కాసింత నిదానంగా ఆయన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం బస్సుల్లో ఉచిత రవాణా సౌకర్యాన్ని అమలు చేయడం మొదలెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత రవాణా సౌకర్యాన్ని ఐదు రకాల బస్సుల్లో కల్పిస్తూ ఉన్నారు. అయితే ఈ స్త్రీ శక్తి పథకం విజయవంతమైంది అని తాజాగా కూటమి ప్రభుత్వ పెద్దలు కూడా ఘనంగా ప్రకటించుకున్నారు. ఇటువైపు ఇలాగుంటే మరొక వైపు క్షేత్రస్థాయిలో సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. తాజాగా ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్స్ ప్రభుత్వానికి లేఖ రాసి పలు డిమాండ్లు ప్రభుత్వం మీద ప్రభుత్వం ముందు ఉంచారు. పరిష్కరించకపోతే వాళ్ళు ఆందోళనలకు సిద్ధమయ్యే ప్రణాళికను రచించుకుంటూ ఉన్నారు. ప్రధానంగా ఆర్టీసీ ఎంప్లాయీ యూనియన్స్ చెబు ప్రభుత్వం ముందు పెట్టిన డిమాండ్స్ ఏంటి? ఈ స్త్రీ శక్తి పథకం అమలు జరిగిన దగ్గర నుంచి బస్సులు ఓవర్లోడ్తో వెళ్తూ ఉన్నాయి. కాబట్టి డ్రైవర్లు, కండక్టర్లు తీవ్ర ఒత్తిడిలో పనిచేస్తూ ఉన్నారు. ఇంత ఒత్తిడిలో పనిచేస్తున్నటువంటి ఆర్టీసీ సిబ్బంది మీద కొన్ని చోట్ల దాడులు జరుగుతూ ఉన్నాయి. మహిళలు వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటున్నారు, లేదా ఏమైనా ఆధార్ కార్డు చూపించమన్నా ఇంకేదన్నా అంటే డ్రైవర్లు కండక్టర్లతో గొడవలు పెట్టుకుంటున్నారు. మహిళల నుంచి భౌతిక దాడులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొందరు తాగుబోతులు, అల్లరి మొగ్గలు ఈ బస్సులు ఎక్కి ముందే ఫుల్ అయిపోయినాయి, ఒత్తిడిలో ఉంది కదా, సో వాళ్ళు కొన్ని చోట్ల భౌతిక దాడులకు పాల్పడుతూ ఉన్నారట. కాబట్టి డ్రైవర్, కండక్టర్ మీద, ఆర్టీసీ సిబ్బంది మీద దాడులు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాము అని బస్సుల్లోనూ ఆర్టీసీ బస్ స్టాండ్లోనూ నోటీస్ బోర్డులు పెట్టాలి, ఫ్లెక్స్ లాంటివి అతికించాలి. ఆర్టీసీ సిబ్బంది మీద జరుగుతున్న దాడుల విషయంలో ప్రభుత్వ పెద్దలు స్పందించాలి. అండ్ విపరీతమైనటువంటి ఓవర్లోడ్తో బస్సులు నడుస్తూ ఉన్నాయి, సిబ్బంది కూడా చాలా ఒత్తిడితో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి కొత్తగా బస్సుల సంఖ్యను పెంచాలి అండ్ కొత్తగా సిబ్బందిని రిక్రూట్ చేయాలి. అండ్ ఆధార్ కార్డు చూపించండి అని అడుగుతున్నా కూడా మహిళలు దాడులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆధార్ కార్డు కంపల్సరీ, అది చూపించండి. ఆధార్ కార్డు చూపించి కండక్టర్కు సహ కండక్టర్ డ్రైవర్కు సహకరించకపోతే మిమ్మల్ని బస్సులోకి అనుమతించబడదు అనైనా ప్రకటించేయండి ప్రభుత్వం. లేదు అంటే మహిళలైతే చాలు, ఇటు ఉచిత బస్సు ప్రయాణం కదా, ఇంక వాళ్ళు ఏమీ చూపించాల్సిన అక్కర్లేదనైనా చెప్పండి.
ఏదో ఒకటి, ఇది కూడా దాడులకు ప్రధానమైన కారణమవుతూ ఉంది. సో దీన్ని పరిష్కరించాలి అని. అండ్ మరికొందరు స్త్రీలు బస్ స్టాపులలోనే కాకుండా వాళ్ళు ఏడ బుద్ధి పెడితే ఆడ చేయెత్తడం, బస్సును వాళ్ళ ఇంటి దగ్గరే నిలబెట్టి ఆపమని చెప్పడం, ఆపకపోతే కూడా దాడులకు దిగుతున్నారట. కేవలం బస్సులు బస్ స్టాపుల్లో మాత్రమే ఆగుతాయి అని చెప్పి పెద్దల వైపు నుంచి ప్రకటనలు రావాలి. బస్సుల్లో కూడా అటువంటి అటువంటి ఫ్లెక్స్ లాంటివి ఏర్పాటు చేయాలి. సో ఇవి ప్రధానంగా ఆర్టీసీ సిబ్బంది నుండి ప్రభుత్వానికి వెళ్ళినటువంటి లేఖలు, డిమాండ్స్. దీని మీద ప్రభుత్వం తక్షణం స్పందించాలి అన్నారు. స్పందించకపోతే వీళ్ళు కూడా తదుపరి కార్యాచరణ అనేది ప్రకటిస్తారట.